అయ్యా నిన్ను మరువను అయ్యప్ప నిన్ను మరువను, స్వామి నిన్ను మరువను మణికంఠ నిన్ను మరువను.
స్వామి శరణం. ఈరోజు సత్యప్రియ గురుస్వామి ఆధ్వర్యంలో చక్కటి అయ్యప్ప పూజలలో డెబ్బై తొమ్మిదవ లైవ్ మన కిరణన్న స్వామి పద్దెనిమిదవ మహాపడి పూజ ఎంతో అంగరంగ వైభవంగా ఈ కాలనీ ప్రాంతంలోనే చూడ చక్కగా చేశారు. అలాగే అలంకరణ ఒక దిక్కు గణనాథుడు, మరొక దిక్కు సుబ్రహ్మణ్య స్వామి, అలాగే శ్రీ హరిహరపుత్రుడు ఆ యొక్క పందలరాజుడు. చూస్తే ఆ అలంకరణ కూడా చూడ చక్కగా ఉంది. మీరందరూ కూడా మళ్ళీ వీడియో షేర్ చేస్తాను. అలాగే ఈరోజు సుమారు కూడా పద్దెనిమిదవ మహాపడి పూజ ఎలా చేశారో ఆ యొక్క స్వామి వారి మాటల్లోనే విందాము. స్వామి శరణం, స్వామి శరణం. చెప్పండి అన్న స్వామి.
స్వామి శరణం స్వామి. ఈరోజు మా టెలిఫోన్ కాలనీ రోడ్ నెంబర్ టూలో అయ్యప్ప స్వామి మహాపడి పూజ ఆ, చేయడం జరిగింది.
పొద్దు పొద్దున లేచి సంధ్య స్నానమును చేసి నల్లని బట్టలేసి నుదుట తిలకమును దిద్దే అయ్యప్పో
చాలా ఘనంగా మన సత్యప్రియ గురుస్వామి గారు చేసిరు. అలంకరణ అంతా కూడా బాగా రాత్రి మూడున్నర గంటల వరకు చేయడం జరిగింది. ఎంత అద్భుతంగా అలంకరణ చేసినామో అంత అద్భుతంగా పూజ కూడా జరిగింది.
అయ్యప్ప. నూట ఎనిమిది చరణాలు అయ్యప్ప, మేమనుదినము పలుకుచుంటిమయ్యప్ప స్వామి నూట ఎనిమిది చరణాలు అయ్యప్ప, మేమనుదినము పలుకుచుంటిమయ్యప్ప.
సో ఆ, ఈ సంవత్సరం నాది పద్దెనిమిదో పడి పద్దెనిమిదో పడి మన సత్యప్రియ గురుస్వామి చేతుల మీద తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. పొద్దున ఎంతో వర్షంలో చాలా వాతావరణం సహకరించలేదు.
ఓ అయ్యప్ప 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 అయ్యప్ప,
అయినా సరే అయ్యప్ప అనుగ్రహంతో చాలా గ్రాండ్గా అనుకున్న దానికంటే అద్భుతంగా పూజ జరిగింది.
ఏ పేరున నిన్ను ఏ రూపముగాను ఏ పేరున నిన్ను తలతునో అయ్యప్ప, ఏ రూపముగా తలతునో అయ్యప్ప,
అలాగే అన్న స్వామి, మీరు పాదం ఇచ్చేటప్పుడు కూడా స్వాములకు ఆ యొక్క మీరు ఇష్ట ప్రకారంగా ఇచ్చారు, దాని గురించి ఒక
అంటే
ఏ పేరున నిన్ను
సందేశం.
ఈ వాస్తవానికి ఏంటంటే అయ్యప్ప స్వాములకు ప్రతి ఒక్కరు ఎట్లయినా సరే దీక్ష తీసుకున్నప్పుడు అయ్యప్ప పటాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటారు.
తలతునో అయ్యప్ప, ఏ రూపముగా తలతునో అయ్యప్ప.
ఓకే.
సో ఆ పూజ చేసుకున్నప్పుడల్లా నేను గుర్తు రావాలి అన్న స్వార్థంతో ప్రతి ఒక్కరికి అయ్యప్ప స్వామి ఫోటో వెండిది ఫ్రేమ్ ఇవ్వడం జరిగింది. సో అది అంటే నా ఇష్టపూర్వకంగా ఇవ్వడం జరిగింది. అది ఇక ఎవరు ఇన్స్పైర్ అవుతారో ఇన్స్పైర్ కారో మనకు తెలియదు, కానీ ఆ, అది నా ఇష్టంతో ఇవ్వడం జరిగింది అన్న.
ఓకే. సో స్వాములంతా కూడా కన్యస్వాములు, అలాగే పేరు స్వాములు, గురుస్వాములు కూడా ఈ యొక్క వీడియో షేర్ చేయడం జరుగుతుంది. మీకు ఇచ్చిన పాదం ద్వారా ప్రతిరోజు కూడా నిత్యంగా ఆ యొక్క అయ్యప్ప నామస్మరణతో చేయాలనేసి స్వామి సంకల్పంతో కూడా ఈరోజు మనకు పాదంలో అందించారు. దయచేసి అందరు స్వాములు కూడా నిత్యంగా కూడా హరిహర పుత్రుని, అయ్యప్ప దేవుణ్ణి ఇలాగే ఎప్పుడు కూడా వాళ్ళ వారి వారి కుటుంబ సభ్యులకు ఏది వచ్చినా కానీ అయ్యప్ప నీవు ఉన్నావు అంటూ నామస్మరణతో వేడుకోండి. స్వామి శరణం. ప్రతి ఒక్కరికి కూడా నేను మళ్ళీ వీడియోలో చెప్తున్నాను, అందరూ కూడా నిత్యంగా ఆ యొక్క అయ్య హరిహర పుత్రుని స్వామి శరణం అంటూ హరిహర పుత్ర నీవే ఉన్నావు అంటూ కూడా నామస్మరణతో వేడుకోండి. స్వామి శరణం, స్వామి శరణం. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మరి గురుస్వామికి పేరు పేరున ఆ యొక్క కొబ్బరి చెట్టు ఎత్తుకొని మొయ్యాలంటే కూడా అయ్యప్ప ఆశీర్వాదం కావాలి. అలాగే దివ్య దర్శనం ఇంకా కూడా శబరిగిరిలో ఆ యొక్క దివ్య దర్శనం కూడా అయ్యప్ప ఆశీర్వాదం అంటూ మంచిగా చల్లగా ఉండాలనేసి మనస్ఫూర్తి కోరుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం.
రాకపోయినా కలలకొచ్చి చెప్పయ్యా, మా కలలకొచ్చి చెప్పయ్యా, కలలకొచ్చి చెప్పయ్యా, మా కలలకొచ్చి చెప్పయ్యా. భూతనాథ సదానందుడా సర్వభూతదయాపరా, భూతనాథ సదానందుడా సర్వభూతదయాపరా, రక్ష రక్ష మహానుభావ స్వామి శరణమయ్యప్ప, రక్ష రక్ష మహానుభావ స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప. అర్చ కొన్ని కాదు నేను, అర్ప కొన్ని నేనయ్యా, అర్చ కొన్ని కాదు నేను, అర్ప కొన్ని నేనయ్యా.